Feb 14, 2019లో జరిగినటువంటి పుల్వామా ఉగ్రదాడి గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. అసలు ఈ పుల్వామా ఉగ్రదాడి గురించి కోల్కతా హాస్పిటల్లో జరిగినటువంటి అత్యాచారానికి సంబంధం ఏంటి బ్రో అని మీరు అందరూ అనుకుంటారు. సో మీరు వీడియోని పూర్తిగా చూస్తేనే నేనేం చెప్పాలనుకుంటున్నానో, నా ఇంటెన్షన్ ఏంటో మీకు అర్థమవుతుంది. Feb 14 జరిగినటువంటి పుల్వామా ఉగ్రదాడిలో దాదాపుగా 40 మంది సిఆర్పిఎఫ్ జవాన్లు చనిపోయారు. ఇది జరిగిన తర్వాత within span of 15 to 20 days మధ్యలో మన ఇండియా సైన్యాన్ని పాకిస్తాన్కి పంపి అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాలని పూర్తిగా కొలాప్స్ చేశారు వితిన్ 15 to 20 days టైంలో. అదే కోల్కతాలోని ఆర్జీకర్ హాస్పిటల్లో ఒక డాక్టర్ విధులు నిర్వర్తిస్తుండగా అత్యంత దారుణంగా అత్యాచారం చేసి చంపేస్తే ఇప్పటికి నెల రోజులైంది. ఆ కేసులో ఫలానా వ్యక్తి నిందితుడు అని చెప్పి సిబిఐ అయితే ఏంటి, అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ కానీ ఎవరూ కనిపెట్టలేకపోయారు. దాదాపుగా 30 రోజులు అవుతుంది ఆ అమ్మాయి చనిపోయి. దేశ సరిహద్దులో రేయింబగలు మన కోసం కాపలా ఉండే సైనికుడు ఎంత గొప్పవాడో, లోపల మన కోసం డాక్టర్లు చేసే త్యాగాలు కూడా అంతే గొప్పవి. వాళ్ళు లేకపోతే కనుక మనం ఉండం. కోవిడ్ టైంలో కనుక మీరు చూసుకుంటే డాక్టర్ లేకపోతే ఒక్కడు కూడా బతుకుండేవాడు కాదు, ఒక్కడు కూడా. అటువంటి డాక్టర్కి మనం ఏ న్యాయం చేసినట్టు? నిజంగా మీరు గుండెల మీద చేసుకుని చెప్పండి, ఈ కేసులో కనుక అక్కడ ఉన్నటువంటి జూనియర్ డాక్టర్లు, దేశం మొత్తం ఉన్నటువంటి డాక్టర్లు సోషల్ మీడియాలో వీడియోలు ఇవన్నీ చేయకపోతే కనుక ఆ అమ్మాయికి ఈ మాత్రమన్నా న్యాయం జరిగేదా? ఈ కేసు ఈ మాత్రమన్నా ముందుకు వెళ్ళేదా? అసలు ఇప్పటికే క్లోజ్ అయిపోయింది. అసలు కోల్కతాలో ఉన్నటువంటి ఆర్జీకర్ హాస్పిటల్లో ఒక అమ్మాయి దారుణంగా చనిపోయింది అనే విషయం కూడా బయటికి రాబోతుంది. అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు, ఇండియా మొత్తం మీద ఉన్నటువంటి డాక్టర్లు అందరూ గొడవ చేసి నిరసన చేస్తే ఇప్పటికీ ఈ కేసులో ఇది జరిగింది అని చెప్పి ఒక కొలిక్కి తీసుకురాలేకపోయారు ఇప్పటి వరకు. రఫ్గా ఒక 40 డేస్ అవుతుంది ఈ ఇన్సిడెంట్ జరిగి. ఎంతమంది నిరసన చేశారు, ఎంతమంది రోడ్డు మీదకి వచ్చి గొడవలు చేశారు, ఎంత చిత్రహింసలకు గురి చేసి ఆ అమ్మాయిని చంపేశారో అందరికీ క్లియర్ కట్గా తెలుసు. న్యూస్ ఛానల్లోని అన్నిటిలోనే చూపించారు. బట్ అట్లాంటి డాక్టర్కే మనం న్యాయం చేయలేకపోతున్నాం. దేశంలో ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడల్లా ఒక కొత్త పేరు పెట్టి ఒక కొత్త చట్టం తీసుకొస్తారు, దిశ అని చెప్పి, నిర్భయ అని చెప్పి. ఇవి ఎందుకు తీసుకొస్తారు? ఇట్లాంటి తప్పులు ఏమైనా జరిగినప్పుడు త్వరితగతిన పనిష్మెంట్లు రావాలి వాళ్ళకి అని చెప్పి, అండ్ శిక్షలు కూడా కఠినంగా ఉండాలని చెప్పి ఇట్లాంటివి తీసుకొచ్చారు కదా. బట్ అవి కరెక్ట్గా ఉపయోగపడుతున్నాయా? దిశ నిర్భయ చట్టాలు ఉన్నాయి, కరెక్ట్గా ఉపయోగపడుతున్నాయా? ఇటువంటి తప్పు చేస్తే వణుకొచ్చేయాలి ఎవరికైనా. కాళ్ళు చేతులు ఇరిచేసి రోడ్డు మీద కూర్చోబెట్టాలి. ప్రతి సిటీ తిప్పాలి, ప్రతి సిటీ తిప్పాలి. మళ్ళీ రేపన్న రోజున ఇటువంటి తప్పు చేయాలంటే వణుకొచ్చేయాలి ఎవరికైనా. అటువంటి శిక్షలు ఉండాలి. తప్పు చేసిన వాడిని జైల్లో పెట్టి 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు పందిల్లో మేపి ఆ తర్వాత ఉరి శిక్ష వేస్తారు వాళ్ళకి. మన దేశంలో చట్టాలు ఇదే తీరులో కనుక వ్యవహరిస్తూ ముందుకెళ్తుంటే కనుక ఇంకా చాలామంది అమాయకులు బలైపోతారు ఇలాంటి వాటిలో. వాళ్ళకి న్యాయం జరుగుతుంది అన్న నమ్మకం కూడా ఉండదు. ఈ కేసులో మనం చేయగలిగిందల్లా ఒకటే, మన గొంతుని ఎంతో కొంత మన సైడ్ నుంచి వినిపించాలి. ఈ కేసులో ఆ అమ్మాయికి న్యాయం జరిపించి ఆ అమ్మాయి ఆత్మకు శాంతి కలిగేటట్టు చేయాలి.